అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, నేను తప్పు చేసినా నన్ను కూడా, నాలాంటి వారిని కూడా శిక్షించే చట్టాలు రావాలి, ప్రజలకి ఇవి తెలియాలి అని బాహటంగా అసెంబ్లీ సాక్షిగా చెప్పడం ఆయన నాయకత్వ ధోరణికి సలాం. ఏ నాయకుడు ఈ విధంగా చెప్పగలిగాడు? ఇంతకు ముందుపు, ఇప్పుడు, తర్వాత కూడా ఇటువంటి నాయకుడు రాబోడు. పోతే కూటమిలో భాగంగా ఉన్న బీజేపీ ఈరోజు రిలీజ్ చేసిన బడ్జెట్ సమావేశాల్లో ఆంధ్ర క్యాపిటల్ నిర్మాణానికి పదిహేను వేల కోట్లు అమరావతికి ఇచ్చారంటే, గత ఐదు సంవత్సరాలుగా చేసిన దౌర్భాగ్యపు ధృత ధృతరాష్ట్రపు పాలన నుంచి ఈరోజు ఆంధ్ర కాపాడబడింది. ఈరోజు తలెత్తుకొని చెప్పొచ్చు, మా క్యాపిటల్ అమరావతి. ఇదే కాకుండా పోలవరానికి సంపూర్ణమైన సహకారం ఇస్తూ, అది కంప్లీట్ అయ్యేదాకా కంప్లీట్గా కేంద్రం చూసుకుంటుందని ఒక భరోసా ఇస్తూ, ఏమేమి ఇవ్వాలో అన్నీ కూడా ఇస్తామని చెప్పి ఒక భరోసానిస్తూ, కొన్ని ప్రాంతాలకి స్పెషల్ ప్యాకేజీని తీసుకురాగలిగారు అంటే ఇది కేవలం పవన్ కళ్యాణ్ గారి వ- గారి వల్లే సాధ్యమైంది. ఆయన ఒక్కరి వల్లే సాధ్యమైంది. ఆయన మంతనాల వల్లే సాధ్యమైంది. ఆయన మధ్య మధ్యవర్తిత్వం మీద సాధ్యమైంది. ఎవరు అవునన్నా కాదన్నా, the great the greatest, the greater politician Pawan Kalyan గారు. ఇది సువర్ణాక్షరాలతో లిఖించబడుతోంది. ఖచ్చితంగా ప్రతి పొలిటికల్ లీడర్ పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోవాల్సినవి చాలా చాలా ఉన్నాయి. నల్ల కండువా వేసుకొని వచ్చి, ఏ మదన్ మోహన్ డామ్ డూమ్ బ్రిస్క్, I'm fire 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 fires the fires, ఇది కాదు ప్రజలు కోరుకుంది. ప్రజా పక్షాన నిలబడి ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో పోరాడు కన్నా. జై జనసేన, జై హింద్.